Y C P M L C Varudu Kalyani గారు ఈవిడే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు రెండు వేల పంతొమ్మిదికి మధ్యలో, అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్లో లేరు, తెలంగాణలో లేరు, అసలు ఈ భూమి మీదే లేరు. ఆవిడ స్పేస్లో ఉన్నారనమాట. స్పేస్లో మన సునీత విలియమ్స్ గారు ఎలాగైతే స్పేస్లో తొమ్మిది నెలలు గడిపారో, గత ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ఈ Y C P M L C Varudu Kalyani గారు స్పేస్లో గడిపారన్నమాట. కావున ఆవిడకి గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో ఏమాత్రం కూడా తెలీదు. అందుకనే ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రక్షణ లేకుండా పోయింది. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఇలా మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అంతకుముందు ఇటువంటి పరిస్థితే లేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ ఉంటే నాకు దేంతో నవ్వాలో అర్థం కాలేదు. అక్కా, నువ్వు గత ఐదు సంవత్సరాల్లో మార్సులో ఉన్నావు కాబట్టి నీకు తెలియదు, కానీ సీఎం సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఒక దళిత మహిళని సామూహికంగా అత్యాచారం చేసి చంపేసి రోడ్డు పక్కన పడేసిపోతే, అయ్యా ఇదేంది అయ్యా, కొంచెం ఆ మహిళకు న్యాయం చేయండి, ఆ నిందితులను పట్టుకోండి అని చెప్పేసి అడిగిన పాపానికి మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారక్క. నువ్వు లేవు. తాడేపల్లి కొంప మీ నాయకుడి ఇల్లు, దానికి కూతవేటు దూరంలో మీ గంజాయి బ్యాచ్ రేపులు చేసి చంపేసి వెళ్ళిపోతే దిక్కులేదక్క. గత ఐదు సంవత్సరాల పాటు ఒక్కడిని కూడా అరెస్టు చేసిన పాపాన బోలే. అనూష అనేటటువంటి అమ్మాయిని చంపేసి ఆ అమ్మాయికి గుండు కొట్టేసి కళ్ళు పీకేసి గోళ్లు లాగేసి నీచాతి నీచంగా దారుణంగా మానవ మృగాలు ప్రవర్తించినట్టు ప్రవర్తించి బావుల్లో పడేసిపోతే వాడు ఎవడు చేశాడనేది కూడా తెలుసుకోలేకపోయారు మీరు. అమర్నాథ్ గౌడ్ అనేటటువంటి ఒక బీసీ అబ్బాయిని వాళ్ళ అక్కని ఒక రెడ్డి కులానికి చెందినటువంటి అహంకారి వాళ్ళ అక్కని హింసిస్తూ ఉన్నాడని చెప్పేసి, అయ్యా ఎందుకు ఇట్లా చేస్తున్నావు మా అక్కని అని చెప్పేసి అడిగిన పాపానికి వాడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. అవన్నీ నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు స్పేస్లో ఉన్నావు అప్పుడు, మార్స్లో ఉన్నావు, అంతరిక్షంలో ఉన్నావు నువ్వు అప్పుడు, అసలు భూమి మీదే లేవు. సిగ్గుండాలక్క కొద్దిగైనా కానీ, సిగ్గుండాలి కొద్దిగానా కానీ. నీకు కండ్లు బులుగు పొరలు కమ్మి కనపడకుండా పోయింది. కానీ ఈ ఉమెన్ కమిషన్కి చైర్మన్గా ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మని అడగక్క చెప్తుంది ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అని. ఆవిడ అడుగు చెప్తుంది. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని, ఒక రాజకీయ పార్టీకి ఉన్ ఊడిగం చేస్తున్నాం కదా అని మరీ ఇంత మనస్సాక్షిని చంపేసుకొని రాజకీయాలు చేయకూడదు. రాష్ట్రంలో ఏదైనా కానీ సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఏ రాష్ట్రము ఉండదు. కుటుంబాల్లోనే సమస్యలు ఉంటున్నాయి, రాష్ట్రంలో సమస్యలు ఉండవా? ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు మీరు డిమాండ్ చేయాల్సింది ఎవడైతే నిందితుడున్నాడో, ఎవడైతే తప్పుడు పని చేశాడో వాడిని పట్టుకొని జైల్లో తోయండి అని డిమాండ్లు చేయాలి, పోరాటాలు చేయాలి, ధర్నాలు చేయాలి. కానీ ఇట్లా మీ మనస్సాక్షిని మీరు చంపేసుకొని మాట్లాడకూడదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దిశ అని చెప్పేసి ఒక చట్టం తీసుకొచ్చారు. చట్టం చేశాడా? చట్టం చేయరా నాయనా అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళా బిల్లును వాపసు పంపిస్తే దాన్ని ఐదేళ్ల పాటు మురగబెట్టి నేను దిశ యాప్ తీసుకొచ్చా, యాప్ తీసుకోండి, యాప్ ఆన్ చేసుకోండి, బటన్ నొక్కండి అని చెప్పేసి సొల్లు మాట్లాడారు. సరే, అది పక్కన పెడదాం. మీ బర్రెగొంతు రోజక్క ఆవిడ మాట్లాడింది ఏంటంటే, గన్ను కంటే ముందు జగనన్న వస్తాడు, ఇరవై ఒక్క రోజుల్లో ఉరిశిక్షలు వేయించేస్తామన్నారు. ఎంతమందికి ఉరిశిక్షలు వేయించారు గత ఐదు సంవత్సరాల్లో? ఎవరికి తెలియని కథలు ఇవన్నీ. ఇక్కడ మేమేమి సమర్థించుకోవాలని అనుకోవట్లేదు. తప్పు జరిగితే ఖచ్చితంగా ఎవడైతే తప్పుడు పని చేశాడో వాడిని జైలుకైతే పంపిస్తుంది ఈ ప్రభుత్వం, ఖచ్చితంగా వాడిని పట్టుకుంటుంది, శిక్ష వేయిస్తుంది. కానీ మీరు ఇట్లా రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి మీ మనస్సాక్షిని కూడా మీరు చంపేసుకోవద్దు అని చెప్పనైతే చెప్పదలుచుకున్నాను నేను. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.